Chilipi Pisachalu nineteen ninety six February edition Chandamama Kadhalu. Chodepalli అనే గ్రామంలో రామేశం, సోమేశం అనేవాళ్ళు గుడిసెలు పక్కపక్కనే ఉండేవి. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు. ఆ రెండు గుడిసెల మధ్య ఒక నేరేడు చెట్టు ఉండేది. వాళ్ళు ఆ చెట్టు మొదట్లో చిన్న అరుగు కట్టుకున్నారు. వీలు దొరికినప్పుడల్లా నేరేడు చెట్టు నీడలో ఆ అరుగు మీద కూర్చుని కబుర్లు చెప్పుకునేవారు. ఒకనాడు ఆ ఇద్దరూ తీరుబాటుగా అరుగు మీద కూర్చుని మాట్లాడుకుంటున్న సమయంలో రామేశం, సోమేశం, ఏదో ఒకనాడు మనం బోలెడు డబ్బు సంపాదించి మేడలు కట్టుకున్నా మధ్యలో ప్రహారీ లేకుండా ఈ చెట్టుని ఇలాగే ఉంచి ఇక్కడే కూర్చుని కబుర్లు చెప్పుకుందాం అన్నాడు. ఆ అలాగే, దానిదేముంది రామేశం, కానీ నాదొక సలహా, కాదనకూడదు. ఈ మట్టి అరుగు మీద పాలరాలు పరిపిద్దాం, పెద్ద ఖర్చేమీ కాదు, ఐదు వేలలో పని జరిగిపోతుంది అన్నాడు సోమేశం. ఇందుకు రామేశం ఏదో అనబోతుండగా బయట త్రాడు మీద ఆరవేసిన బట్టలు తీసుకుపోవడానికి వచ్చిన రామేశం భార్య, అద్దం పగిలిపోయింది, పట్నం వెళ్ళి కొత్తది తెమ్మని పది రోజులుగా పోరుతున్నాను, ఇలా ఊసిపోని కబుర్లతో కాలం గడపకపోతే అలా పట్నం వెళ్ళి రాకూడదా అన్నది. మావి ఊసిపోని కబుర్లా, ఏ క్షణాన్ని సిరివచ్చే గుడిసె తలుపు తడుతుందో తెలియదు, సమయానికి మేము గుడిసెలో ఉంటామా లేదా అని గొడవ పడుతున్నాం అన్నాడు రామేశం చిన్నగా నవ్వుతూ. అదే సమయంలో ఇల్లు ఊడ్చిన తుక్కు బయట పారవేయడానికి వచ్చిన సోమేశం భార్య, ఎలుకల బోను తెచ్చిపెట్టమని ఎన్నాళ్ళుగానో చెబుతున్నాను, నువ్వు పట్టించుకుంటే కదా అంటూ చేత ఉన్న చేటను విసిరి నేలకు కొట్టింది. భార్యలు అక్కడి నుంచి పోగానే ఇక ఈ పోరు భరించలేమనుకుంటూ పట్నం బయలుదేరారు స్నేహితులిద్దరు. పట్నం చేరాలంటే దారిలో ఉన్న ఒక చిట్టడవిని దాటాలి. చీకటి పడే లోపల తిరిగి ఇళ్లకు చేరాలనుకుంటూ వేగంగా నడవసాగారు. అయితే వాళ్ళు చిట్టడవి మధ్యకు చేరేసరికి హఠాత్తుగా ఉరుములు మెరుపులతో కుండపోతగా వర్షం ప్రారంభమైంది. చేసేది లేక రామేశం సోమేశం ఒక పెద్ద చింత చెట్టు కింద తలదాచుకున్నారు. అంతలో వర్షంతో పాటు దూరంగా పిడుగుపడిన శబ్దమైంది. రామేశం భయంతో గడగడ వణికిపోతూ, దిక్కుమాలిన అద్దాలు, ఎలుకల బోనులు, మనం ఈ అడవిలోంచి ప్రాణాలతో బయటపడగలంటావా సోమేశం అన్నాడు. భయపడకు, వర్షం కాస్త తగ్గుముఖం పడితే అర్ధరాత్రికైనా ఇళ్లకు చేరుకోగలం. ఇది పేరుకు అడవే గాని ఇందులో పులులు సింహాలు లేవు కదా అన్నాడు సోమేశం. ఆ తర్వాత అర్ధరాత్రి ప్రాంతాన వాన పూర్తిగా వెలిసిపోయింది. బ్రతుకు జీవుడా అనుకుంటూ ఇద్దరు ఇంటిదారి పట్టి కొంత దూరం నడవగానే ఒక చోట మర్రి గూడలను పట్టుకుని ఉయ్యాలలూగుతూ కోలాహలంగా నవ్వుతున్న రెండు ఆడపిశాచాలు వాళ్ళ కళ్ళ పడ్డాయి.
రామేశం సోమేశం పిశాచాలు తమను చూడకముందే వెనుదిరిగి పారిపోదామనుకున్నంతలో అవి వాళ్ళని చూడనే చూశాయి. వాటిల్లో ఒకటి పొట్టి పిశాచం, రెండవది పొడుగు పిశాచం. పొట్టి పిశాచం గట్టిగా చప్పట్లు చరిచి, మీకొచ్చిన ప్రాణభయం ఏమీ లేదు, దగ్గరకు రండి అన్నది. ఇద్దరూ బిక్కు బిక్కుమనుకుంటూ వచ్చి పిశాచాల ముందు నిలబడ్డారు. అప్పుడు పొడుగు పిశాచం, ఆశ్చర్యపోకండి, మీ ఇద్దరికీ పెళ్ళిళ్ళు అయ్యాయా అని అడిగింది. ఇదేం ప్రశ్న అని అప్పటికి కాస్త స్థిమితపడి ధైర్యం కూడగొట్టుకున్న రామేశం, పెళ్ళిళ్ళు అయినాయి గానికే ఈ ఇక్కట్లు, పెళ్ళాల మాట కాదనే ధైర్యం లేక పట్నం బయలుదేరాం అంటూ ఆ చిట్టడవిలో ఎలా చిక్కుకుపోవడం జరిగిందో వాడు పిశాచాలకు చెప్పాడు. అంతా విన్న పొట్టి పిశాచం పొట్ట చెక్కలయ్యేలా నవ్వి, ఇంతకు మీకు పెళ్ళాలంటే భయమా ప్రేమ అని అడిగింది. భయం ప్రేమ రెండూను అన్నారు రామేశం సోమేశం. మేము మీలాంటి వాళ్ళ కోసమే చాలా చూస్తున్నాం, మీరు ఇంటికి వెళ్ళగానే మేము చెప్పినట్లు చేయాలి అన్నవి పిశాచాలు. అలా చేస్తే మాకేం లాభం అన్నాడు రామేశం. పిశాచాలు రెండు తమలో తాము కూడబలుకుని, మేం చెప్పినట్టు చేసి అందుకు మీ భార్యల ప్రవర్తన ఎలా ఉందో రేపు రాత్రికి ఇక్కడికి వచ్చి చెబితే ఇద్దరికీ చెరో బంగారు కాసు ఇస్తాం అన్నవి. బంగారు కాసు మాట వింటూనే రామేశం సోమేశం ఆనందపడి, సరే ఏం చెయ్యాలో చెప్పండి అన్నారు. పిశాచాలు వాళ్లకు ఏం చేయాలో చెప్పి, ఇంతకు మించి మరొక్క మాట కూడా మాట్లాడకూడదు, వెళ్ళండి, రేపు రాత్రి ఇదే వేళకు రండి అన్నవి. రామేశం సోమేశం పిశాచాలు చెప్పింది మననం చేసుకుంటూ అర్ధరాత్రి దాటాక ఇళ్లకు చేరుకున్నారు. తలుపులు తీస్తూనే రామేశం భార్య చేతులు ఊపుకుంటూ వచ్చావు, అద్దం ఏది అన్నది. రామేశం జవాబేమీ చెప్పకుండా ఆమెను విసురుగా పక్కకు తోసి వెళ్ళిపోయాడు. నీకేమైనా పిచ్చి పట్టిందా అని ఆమె తలుపును తబీమంటూ మూసింది. ఇక సోమేశం పెళ్ళాం తలుపు తెరిచి భర్త చేతిలో ఏమీ లేకపోవడం గమనించి, ఎలుకలు బోనెక్కడా అన్నది. దానికి జవాబుగా సోమేశం పెళ్ళాం భుజం పట్టుకుని గట్టిగా కుదిపి లోపలికి వెళ్ళిపోయాడు. జరిగిన దానికి నిర్ఘాంతపోయిన సోమేశం పెళ్ళాం, నిన్నేదో పిశాచి పట్టినట్టుంది అంటూ అరిచింది. మర్నాటి రాత్రి చిట్టడవి చేరిన రామేశం సోమేశాలు తాము చేసిన దానికి భార్యలేమన్నది పిశాచాలకు చెప్పారు. ఆ మాటలు విన్న పిశాచాలు రెండు పొట్ట చెక్కలయ్యేలా చాలాసేపు నవ్వుకుని మర్రి చెట్టు త్వరలోంచి రెండు బంగారు కాసులు తీసి ఇద్దరికీ చెరొకటి ఇచ్చాయి. అవి తీసుకుని ఆనందంగా వెళ్ళబోతున్న వాళ్ళిద్దరినీ ఆగండి ఆగండి అంటూ పిశాచాలు ఆపి, మా ఇద్దరిలో కాస్త చిలిపితనం పాళ్ళెక్కువ, ఏమీ అనుకోకండి, అయినా మీ ఇద్దరికీ ఇంకా మరిన్ని బంగారు కాసులు సంపాదించాలన్న కోరిక లేదా అని అడిగాయి చిలిపిగా నవ్వుతూ. కోరిక లేకపోవడం ఏమిటి, నాకు రేపు ఈ వేళకు లక్షాధికారి కావాలనున్నది అన్నాడు రామేశం. అంతకాలం నేను ఆపలేను, సూర్యోదయానికల్లా కోట్లకు పడగలెత్తాలని ఉన్నది నాకు నిజం.
అన్నాడు సోమేశం జేబులో ఉన్న బంగారు కాసును తడుముకుంటూ. ఆ మాటలకు పిశాచాలు రెండు ఒకదాని తల ఒకటి పట్టుకుని కాసేపు నవ్వి, కోరికలు ఉండడం తప్పేం కాదు, అట్లా అని ఈ అడవిలో ఉన్న గంధపు చెక్క ఎర్రచందనం దొంగిలించకపోయి జైలు పాలు అవ్వకండి అన్నాయి. సరే, రేపు మరొక బంగారు కాసు కావాలంటే మేం చెప్పినట్టు చేసి మీ భార్యల ప్రవర్తన ఎలా ఉన్నది చెప్పాలి అంటూ వాళ్ళు చేయవలసినదేమిటో చెప్పాయి. ఆ రాత్రి ఇళ్లకు తిరిగి వస్తూనే రామేశం సోమేశం భార్యల మీద గట్టిగా విసుక్కుంటూ, మీవి శనిముఖాలు, అందువల్లే లక్షలకు లక్షలు సంపాదించే శక్తి ఉండి రోజుకు నాలుగు రూపాయలు కూడా సంపాదించలేకపోతున్నాం, మీకు సిగ్గెగ్గులు ఉంటే మీ పుట్టిళ్లకు పారిపోండి అన్నారు. ఈ తిట్లకు రామేశం సోమేశం భార్యలు పెదవి విప్పలేదు. అలా మౌనంగా ఉండిపోయారు. ఆ రాత్రి వాళ్ళిద్దరూ పిశాచాలకు జరిగింది చెప్పి, ఆశ్చర్యం, మా పిల్లలు పుట్టింటికి వెళ్ళమని తిట్టినా ఏమాత్రం చలించలేదు, బాధపడలేదు అన్నారు. ఎంతగానో నవ్వుకొని సంతోషించాలనుకున్న పిశాచాలకు వాళ్ళు చెప్పింది చాలా నిరుత్సాహం కలిగించింది. అవి రెండు ఏకకంఠంగా, ఛీ, ఏమన్నా పెళ్ళాలు మీ పెళ్ళాలు, మా భర్తలు అలా తిట్టగానే మేం పెరట్లో ఉన్న నూతుల్లో దూకి చచ్చి ఇలా పిశాచాలు అయ్యాం, మీ పెళ్ళాలు మరీ మొండిఘటాల్లా ఉన్నారు అన్నవి. మొండిఘటాలమే కాదు, మీలాంటి బుద్ధి లేని వాళ్ళం కూడా కాదు అన్న మాటలకు చిలిపి పిశాచాలతో పాటు రామేశం సోమేశంలో కూడా ఉలిక్కిపడ్డారు. భర్తల ప్రవర్తనలో వచ్చిన మార్పుకు కారణం తెలుసుకోవడానికి కూడబలుకుని చీకట్లో వాళ్ళ వెనక్కి వచ్చిన రామేశం సోమేశం భార్యలకు దీనికంతకు కారణం ఈ రెండు చిలిపి పిశాచాలని తెలిసిపోయింది. వాళ్ళు వెంట తెచ్చుకున్న వేపమండలతో పిశాచాలని ఎడాపెడా బాదడం మొదలుపెట్టారు. పిశాచాలు కీచు కీచుమంటూ మర్రి ఊడల మీద నుంచి టాపులో ఉన్న చెట్ల కొమ్మల మీదకు దూకి అక్కడి నుంచి గాలిలోకి ఎగిరి కనబడకుండా పారిపోయినాయి. ఈ జరుగుతున్నదంతా విస్తుపోయి చూస్తున్న రామేశం సోమేశంలతో వాళ్ళు చేసిన నిర్వాకం చాలు, ఇక ఇళ్లకు పదండి అంటూ గుడ్లు ఉరుముతూ చూశారు. తమకు పిశాచాలతో పాటు వేపమండల దెబ్బలు తప్పవనుకున్న రామేశం సోమేశంలు కాస్త స్థిమితపడి భార్యలతో, కొంచెం ఆగండి, చెట్టు తొర్రలో పిశాచాలు దాచిన బంగారు కాసులు ఉన్నట్టున్నవి అంటూ తొర్రలో వెతగ్గా చాలా బంగారు కాసులు దొరికాయి. వాళ్ళు ఇళ్లకు తిరిగి వచ్చి ఆ కాసుల్ని చెరసగం పంచుకుని పూరి గుడిసెలను పీకి అక్కడ చిన్న డాబా ఇళ్ళు కట్టుకున్నారు. తర్వాత పేదరికం అనుభవించే రోజుల్లో నేరేడు చెట్టు మొదట్లో పాలరాళ్ల అరుగు అంటూ చెప్పుకున్న ఊసిపోని కబుర్లను నిజం చేస్తూ అక్కడ పాలరాయి అరుగు కట్టించుకుని రామేశం సోమేశం ఎంతో అన్యోన్యంగా జీవించసాగారు. ఇక కథ కంచికి, మనమింటికి.